శ్రీ త్రివేణి స్కూల్ చంపాపేటలో క్రీడోత్సవం 2025. శ్రీ త్రివేణి స్కూల్ చంపాపేటలో వార్షిక క్రీడా దినోత్సవం క్రీడోత్సవ్ 2025ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Shri Triveni group of school director మరియు కరస్పాండెంట్ శ్రీ కె గోవర్ధన్ రెడ్డి గారు హాజరై విద్యార్థులను ప్రోత్సహించారు. ప్రత్యేక అతిథిగా డాక్టర్ నేహా రతన్ గారు కార్యక్రమాన్ని అలంకరించారు. ఈ వేడుకకు పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి ఎం శారద గారు, ఉపాధ్యాయులు మరియు సిబ్బంది హాజరయ్యారు. 1వ తరగతి మరియు 2వ తరగతి విద్యార్థులు వివిధ క్రీడల్లో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. విద్యార్థులచే ప్రదర్శించబడిన డంబెల్ డాన్స్ మరియు స్పోర్ట్స్ డాన్స్ కార్యక్రమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. తల్లిదండ్రుల కోసం నిర్వహించిన క్రీడా పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్న విజేతలైన విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు పతకాలు అందజేశారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించి శారీరక దృఢత్వం మరియు సహకార భావనను అభివృద్ధి చేయడంలో దోహదపడిందని నిర్వాహకులు తెలిపారు.
Very happy today. First of all, I would like to thank you for Govardhan Reddy sir, because these facilities are very good. We are hopefully to for next year also this kind of thing. Thank you.
So tell me about today's program. How you feel?
It was very nice, sir. It was very nice, and studies also very nice, and all facilities also very good. Thank you.
పేరు first class Varshith, third class Karthik. School Triveni school చాలా బాగుందండి. మేము స్టార్టింగ్ నర్సరీ నుంచి ఇదే స్కూల్లో ఉంటున్నాము. పిల్లల్ని జాయిన్ చేసాము. స్టార్టింగ్ నుంచి చూస్తున్నాము. పిల్లల పరంగా చాలా ఎడ్యుకేషన్ కానీ, యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్ కానీ అన్నిట్లో చాలా బాగా యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయడం పిల్లలతోని చాలా బాగుంది. మాకు కూడా నచ్చింది. వేరే వాళ్ళు కూడా వచ్చి జాయిన్ చేసేటట్టు మేము వేరే వాళ్ళకి కూడా చెప్తున్నాము, పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి. ఇంకా ఈరోజు స్పోర్ట్స్ గురించి చెప్తున్నారు కదా, ఈరోజు కూడా చాలా బాగుంది. పిల్లల పరంగా పిల్లలతోని ఉత్సాహంగా మా పిల్లలతో పాటు మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు చాలా బాగుంది. ఇంకా ఇంకా మంచి మంచి యాక్టివిటీస్ చేయాలని మేము అనుకుంటున్నాం.
ఈరోజు మా శ్రీ త్రివేణి స్కూల్ చంపాపేట్ క్యాంపస్ నందు క్రీడోత్సవ్ 2025 పేరుతో ఘనంగా క్రీడా సంబరాలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ లైక్ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ డిఫరెంట్ గ్రేడ్స్కి డిఫరెంట్ డేస్లో ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈరోజు మాత్రము ఫస్ట్, సెకండ్ గ్రేడ్స్కి మార్నింగ్ సెషన్లో, అలాగే థర్డ్, ఫోర్త్ గ్రేడ్స్కి ఆఫ్టర్నూన్ సెషన్లో ఘనంగా ఈ లైక్ కాంపిటీషన్ జరుగుతున్నాయి. దీంట్లో పేరెంట్స్ కూడా చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. స్టూడెంట్స్ ఎవరైతే ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఆనందం, ఆ పోటీతత్వం చూస్తే మేము చాలా సంతోషపడుతున్నాము. దాని ద్వారా తెలుస్తుంది స్టూడెంట్స్కి మంచి మోటివేషన్ ఉండాలి, మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ సక్రమంగా జరగాలి అంటే క్రీడలకు కూడా సరైన ప్రాముఖ్యత ఉండాలి. So with that spirit, we always encourage games and sports in our school. మా స్కూల్లో అన్ని, అంటే ఆల్ గ్రేడ్స్కి సంబంధించినటువంటి games and sports competitions throughout the year జరుగుతూ ఉంటాయి. We have got like expert trainers in different games. So ఇందుకు ఈరోజు ఈ లైక్ ఇనాగరల్ సెషన్లో పార్టిసిపేట్ చేయడానికి మాకు గెస్ట్గా నేహా మేడం గారు ఇక్కడికి వచ్చారు. Please come. So yeah, I request her to say few words.
I am Mrs. Neha, and I'm here as the chief guest today at Sri Triveni School. This is a wonderful event, and I am honored to be here as their guest. So, coming to my background, I've been into educational leadership roles, and I have an experience that spans over the past 7 years. And I've had a great opportunity to advocate child literacy. That is what my introduction was. We can cut and edit and all, right? Okay. So give me a quick second.
అన్న స్టార్ 9 కిందికి.
Today's event, I can say, to sum it up in one word, was very inspiring. It was amazing to see all the different team colors of children get together and put in their effort to display their hard work.
చెయ్యి వస్తుంది మామూలు చెయ్యి వస్తుంది మొత్తం బాడీ.
The event was all about not just participating, but about their hard work and effort that went into it.
ఎడిటింగ్లో cut చేసి.
And this has shown in wonderful colors.
And can you give any tips or suggestions to students or parents?
With respect to the sports day today, what I would say is winning is a part of it, but when one child participates and they show their effort and hard work, this shows that they're already a winner.
Thank you.
Parents emphasize focus. Parents हमेशा बोलते रहते हैं कि हमारे बच्चे को school अच्छा रहना चाहिए, classroom अच्छा रहना चाहिए, books अच्छे रहना चाहिए. But today Triveni School and their team has proven के classroom and book से आगे भी बहुत कुछ है, and that is holistic development of a child, what we say. That is nothing that in, but it is something that includes their physical development, their emotional development, their social development. And I am so proud to say that Sri Triveni School is excellently delivering all these things to their students. This event, Kridotsav, is a perfect example of it. ये एक बहुत ही अच्छा रंगमंच है बच्चों के लिए, where they display their Talents there, I can say अपने अंदर की खूबियाँ बच्चे प्रस्तुत करते हैं सबके सामने।
रिसेंटली सीएम का जो कप है मैडम, वो त्रिवेणी स्कूल विन हुआ है, वो उसके बारे में?
जी हाँ, it was very nice. सारे स्कूल्स का गेट टुगेदर हुआ था जहाँ बहुत सारे स्कूल्स पार्टिसिपेट किए and children got an opportunity to display their talent there and it was very